కూడా మన మీద ఎలా సంక్రమిస్తూ ఉందంటే, భక్తుడైనటువంటి పౌలు గారు రోమ సంఘానికి ఇలా రాస్తూ ఉన్నాడు. ఏమని? రోమ పత్రిక వాక్యం చూడండి పిల్లరా, 5వ అధ్యాయము 12వ వచనం చదవండి. రోమ పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం పిల్లరా.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా లోకములో ఎలాగో ప్రవేశించినో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసి చాలమ్మా, మనుషులందరూ పాపము చేసినందువలన, ఎవరు పాపం చేసినడా?
అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున
ఆది పితరుడైనటువంటి ఆదాము చేసిన పాపముల వలన భూమి మీద పాపం వచ్చింది. ఆ శాపం ఏర్పాటు చేస్తూ ఉంది. నువ్వేం ప్రార్థన చేయాలి తెలుసా? ప్రభువా, మా పితరుల శాపం మా మీద ఉండకుండా ఉండును గాక. గుర్తుపెట్టుకోవాలి, ప్రార్థన ఎప్పుడు నువ్వు చేస్తూ ఉండాలి. ఈ ప్రార్థన మనం దైనందిన జీవితంలో మర్చిపోకుండా చేయాలట. చాలా మంది ప్రార్థన ఒప్పుకోరు, కానీ వారికి తెలియదు కనుక. కానీ నువ్వు చేయాలి ప్రార్థన, మా పితరుల దోషం మా మీద ఉండకుండా నువ్వు సహాయం చేయి ప్రభువా, దాన్ని బ్రేక్ చేయి, దాన్ని విరగొట్ట, కాడి విరగొట్టని మనం ప్రార్థన చేసే వారమై ఉండాలి పిల్లరా. చూడండి, ఎలాగున్న పితరుల నుంచి శాపం వస్తుంది అంటే దావీదు గారు మాట చెప్తాడు ఏమని? నేను నా తల్లి గర్భంలో ఉండగానే నేను పాపం చేసిన వాడు అన్నాడు. అన్నాడు లేదా? తల్లి గర్భంలో ఉన్నవాడు పాపం ఎలా చేస్తాడు అమ్మ చెప్పండి. 51వ అధ్యాయం కీర్తన గ్రంథం 51వ అధ్యాయంలో ఈ మాట ఉంటది. 51 అధ్యాయం 5వ వచనంలో, నేను నా తల్లి గర్భంలో ఉండగా నేను పాపము చేసిన వాడును, నా తల్లి నన్ను పాపములోనే కన్నది అంటాడు.
నేను పాపములో పుట్టిన వాడిని అన్నది.
అంటే ఎలా కన్నది అసలు? తల్లి గర్భంలో పాపం చేయడం ఏంటంటే అసలు? అంటే మీరు జాగ్రత్తగా గమనించండి, తన తండ్రి నుంచి వచ్చినటువంటి జన్యువులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరిలోకి వచ్చినాయి? దావీదులోకి వచ్చినాయి. కాబట్టి నా తండ్రి చేసిన అపరాధము ఏదైతే ఉన్నదో ఆ అపరాధము నా మీద కూడా ఏలుబడి చేస్తుంది. మీకు అర్థమైన మాట? ఆ అపరాధం నా మీద కూడా ఏలుబడి చేస్తుంది. కాబట్టి నా తల్లి గర్భములో ఉండగానే, నా తల్లి గర్భంలో నేను ఉండగానే నేను పాపము చేసిన వాడను. ఇప్పుడు ఆ పాపము యొక్క దోషము పరిహరించబడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది ఈ దోషము. మరి యేసు ప్రభుల వారిలో ఆ దోషము కనబడదు మనకి. యేసు ప్రభుల వారిలో ఆ దోషం కనబడదు. ఎందుకని? యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ చేత ఉద్భవించబడిన వాడు. ఆయన గర్భ సంచి మాత్రమే తీసుకున్నాడు. ఆయన ఎవరిదే? మరియమ్మ గారి ప్రియులారా.
పురుషుల యొక్క చదువులు జన్యువులు ఏవి కూడా యేసు ప్రభువులోకి రాలేదండి. ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత భూలోకమందు ఉద్భవించబడిన వాడు కాబట్టి ఆయన పుట్టుకలో ఏ దోషమునో లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మన పుట్టుకలో దోషం ఉన్నది కనుక ఈ పుట్టుకలో ఉన్నటువంటి దోషాన్ని పరిహరించాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, మా పితరులు ఏమైనా దోషము చేశారేమో, ఆ దోషం మా మీద ఏలుబడి చేయకుండా ఉండినట్లుగా నీవు సహాయం చేయి నాయనా. మా పితరుల దోషము పరిహరించు ప్రభువా. పితరులందరూ కూడా ఏం చేశారు? బలులర్పించారు విగ్రహాలకి. విగ్రహాలకి బలులర్పించినప్పుడు ఆ విగ్రహాలు ఊరుకుంటాయా చెప్పండి? ఏమండి? ఆ దెయ్యాలు ఊరుకుంటాయా? ఊరుకోవు కదా. ఇప్పుడు ఆ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవరైతే దేవతలు అనుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు ఏం చేస్తాయో తెలుసా? ఇతని మీద ఏలుబడి చేస్తే ఏమంటే అంటే మాకు బ్లడ్ రానివ్వకుండా నువ్వు అడ్డుపడుతున్నావు. ఆ శాపం ఇతని మీద ఏలుబడి చేస్తుంది. దేవుని మందిరానికి రానివ్వకుండా, వాక్యాన్ని వినవ్వకుండా, ప్రార్థనలో పాలు పంపులు పొందనివ్వకుండా తన కుటుంబం శాపములోనే ఉండినట్లుగా అతని మీద ఏలుబడి చేస్తుంటే దేవుని యొక్క రక్తము చేత కడగబడి దేవుని మందిరంలో ఉండడానికి అతను వస్తే దురాత్మలు ఒప్పుకో ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆ దురాత్మలు ఏం చేస్తే తెలుసా? నిన్ను మందిరానికి రానివ్వకుండా ఆటంకపరుస్తాయి. నిన్ను మందిరానికి రానివ్వకుండా ఆటంకపరుస్తాయి. ఇది ఎలా సాధ్యమండి? మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం పాస్టర్ గారు. మందిరానికి వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, కానీ మా ప్రార్థనకు జవాబు ఉండడం లేదంటే నీ ఇంటి మీద ఒకవేళ ఎలాంటి శాపం ఏమైనా ఏలుబడి చేస్తుందేమో. ఈ శాపం ఏలుబడి చేసినప్పుడు మనము చెరలో ఉంచబడిన వారం అయిపోతుంటాం. మీకు అర్థమైంది మాట? దానియేలు భక్తుడు ఒక మాట చెప్తుంటాడు. ఏమని? దానియేలు గ్రంథం ఒకసారి చూడండి తల్లి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 16వ వచనం. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 16వ వచనం ప్రియులారా.
ప్రభువా, మా పాపములను బట్టి,
ప్రభువా, మా పాపములను బట్టి,
మా పితరుల దోషములను బట్టి, మా పితరుల దోషములను బట్టి
ఎవరి దోషమట? మా పితరుల దోషమును బట్టి యెరూషలేము
యెరూషలేము జన చుట్టూనున్న సకల ప్రజల ఎదుట
సకల ప్రజల ఎదుట
నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము.
నీకు ప్రతిష్ఠితమైన పర్వతము, ఆ పట్టణం మీదకు వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నింటిని బట్టి విజ్ఞాపనము చేసుకొనుచున్నాము.
ఆ పట్టణము మీదకి వచ్చిన కోపము, రౌద్రమును తొలగనిమ్మని నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపనం చేసి.
చూడండి పిల్లరా, దానియేలు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మా పితరులు చేసిన దోషమును బట్టి మేము బబులోను చెరకొచ్చాము. ఎన్ని సంవత్సరాలుగా? 70 సంవత్సరాలండి. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు. అంటే మన పితరులు చేసిన అపవిత్ర కార్యాలు బట్టి మనకు దీవెన రాదు.
మీకు అర్థమవుతున్న మాట అండి? మన పితరులు చేసిన దోషములను బట్టి మన మీద దీవెనలు ఆగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆగిపోతున్నటువంటి దీవెనలు నువ్వు పొందుకోవాలంటే, వస్తున్న మేలులో నీ మీదకి రాకుండా ఆ శాపం అడ్డుపడుతుందంటే, ఆ శాపం విరగొట్టబడాలంటే నువ్వు ప్రార్థన, అధికమైన ప్రార్థన చేసే వారు వలె ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున అటువంటి ప్రార్థన అనుభవం గుండా వెళ్ళాలి మనము. అటువంటి ప్రార్థన చేసేవారు వలె ఉండాలి. మన పితరులు ఏం పాపం చేశారు మనకేం తెలుసు? అవునే కదా? మన పితరులు ఏం పాపం చేశారు మనకేం తెలుసు? వాళ్ళు ఏ కోళ్ళు కోసారో, కుక్కలు కోసారో, ఇంకా పశువులు కోసారో, ఎవరికి ఏ నైవేద్యాలు పెట్టారో, ఎవరికి ఏ ఆరాధన చేశారో మనకు తెలుసా? తెలియదు ప్రియులారా. ఆ ఆరాధనలో పొందుకున్నటువంటి దేవతలు కానీ, దేవుళ్ళు కానీ, దెయ్యాలు కానీ ఎవరైనా ఇప్పుడు ఏం కోరుకుంటాయి? వాళ్ళ తరతరాలు మాకు ఆ నైవేద్యాలు చెల్లించాలని కోరుకుంటాయి. ఇప్పుడు నైవేద్యాలు చెల్లించకుండా నువ్వు మందిరానికి వస్తున్నావు కదా, మందిరానికి వస్తున్నప్పుడు నీ మీదకి దురాత్మల ప్రభావం రాకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. వాటి యొక్క శాపము కోట గోడలు కోల్చబడాలి. మరి కోల్చబడుతున్నావా? వీళ్ళు ఏం చేశారట? ఎవరో దానియేలు చేసిన ప్రార్థనలో మా పితరులు పర్వతముల మీద బలులు అర్పించేవారు. దానియేలు యొక్క పితరులట పర్వతాల మీద బలులు అర్పించేవారట. వారు వేరే దేవతలకు ఆరాధన చేసేవారు. ఆ ఆరాధన చేసినటువంటి దోషమును బట్టి వీరు ఎక్కడికి వెళ్ళిపోయారంటే చెరకు వెళ్ళిపోయారు. ఈ రోజున నీ కుటుంబము ఎటువంటి చెరను అనుభవిస్తుంది? ఆశీర్వాదములు పొందుకోనివ్వకుండా చేస్తుందేమో దురాత్మ. ఆ దురాత్మ యొక్క కోట గోడలు కోల్చబడాలంటే నువ్వు మామూలు ప్రార్థన కాదు, కానీ ఇంకా అత్యధికమైన ప్రార్థన అనుభవం గుండా నువ్వు వెళ్ళాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూడండి, యిర్మీయా భక్తులా తెలియజేస్తున్నాడు. ప్రవక్త అయిన యిర్మీయా విలాప వాక్యాలు ఒక మాట చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, విలాప వాక్యములు 5వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చదవండి. విలాప వాక్యములు 5వ అధ్యాయం 7వ వచనం.
మా తండ్రులు పాపము చేసి గతించిపోయి మేము వారి దోష శిక్షను
మా తండ్రులు పాపము చేసి గతించిపోయి మేము వారి దోష శిక్షను అనుభవించుచున్నాము.
అనుభవించుతున్నాము.
అమ్మ వినాలి మాట.
మా తండ్రుల పాపం, మా
ఎవరు పాపం చేశారట? నువ్వు చేయలే పాపం. మరి ఎవరు పాపం చేశారు?
తండ్రులు.
మీ నాన్నగారు పాపం చేశారు. వినాలి పిల్లలు కూడా. ఈ ప్రార్థన ఎప్పుడు కూడా చేయండి. మీరు మీ పాపం చేయలే, మీ తాతగారు పాపం చేశాడు. మీ తాతయ్య పాపం చేశాడు, నీకేం తెలుసు? మరి ఆ పాపం యొక్క ఆ శాపము, ఆ ఆశీర్వాదం నా దగ్గర కనపడుతున్న ఆ శాపము తొలగించబడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నేను చేస్తున్నాను ప్రభు, ఐదో అరాకొర ప్రార్థన, కానీ నా కుటుంబంలో దీవెన రావడం లేదంటే శాపము యొక్క వెయిట్ ఎక్కువైపోయింది, నీ ప్రార్థన వెయిట్ తక్కువైపోయింది.
అర్థమవుతుందండి అన్నమాట? నీకు అడ్డుపడుతున్న శాపం యొక్క దాని యొక్క పవర్ ఎక్కువైంది, నీ ప్రార్థన పవర్ తక్కువైపోయింది. ఇప్పుడు నీ పవర్ పెరగాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పితరులు పాపం చేసిన వారు గద్దించిపోయారంట. కానీ వారు గద్దించిపోయినా వారి దోష శిక్ష మాత్రం నీ మీద పడుతూనే ఉన్నది. అర్థమైంది నా మాట? ఆ దోష శిక్ష నీ మీద పడుతూనే ఉంది. మన శాపాన్ని నువ్వు కొట్టివేయాలి కదా, నువ్వు ప్రార్థనాత్మ కలిగి ఆ దోషాన్ని నువ్వు తొలగించాలి కదా. తొలగించాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయకుండా ఆ దోషం పోదు ప్రియులారా. ఇశ్రాయేలు ఎవరి బిడ్డలు? దేవుని పిల్లలు. మరి దేవుని పిల్లల మీద దోషం రావడం ఏంటి? దేవుడు చెప్పాడు, రాబాయ్ నేను చెప్తున్నాను కదా, మీరు కనాను ప్రాంతం వెళ్తున్నారో వారిలో మీరు బియ్యం అందొద్దు అని అన్నాడు. వారి దేవతలకు మీరు ఆరాధన చేయొద్దు అన్నాడు. మరి ఏం చేశారు? వాళ్ళ దేవతలకు ఆరాధన చేయడం, వారి పిల్లలు పెళ్లి చేసుకోవడం, చాలా దారుణమైన పరిస్థితి ప్రియులారా. వీరు జారిపోయారండి. సొలొమోను దేవుడు ఏం చెప్పాడు? రబ్బా నువ్వు జాగ్రత్తగా ఉన్నాడు అన్నాడు. సొలొమోను ఏం చేశాడు? జాగ్రత్తగా ఉన్నాడా? కనపడిన మొత్తం ఏ దేశం ఉంటే ఆ దేశంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం. ఏమంటే ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడా?
700.
అమ్మ చెప్పండి, ఎంతమందిని?
700.
300 మంది పెళ్లి చేసుకున్నాడు.
700.
700 మంది ఏమో అంటే 300.
అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలు,
అతనికి 700 మంది రాజకుమార్ అంటే 700 మంది భార్యలండి, 300 మంది, మొత్తం 700 మంది, అది 1000 మంది.
300 మంది ఉపపత్నులు.
ఈ 1000 మంది కలిపి ఏం చేశారు? ఈయన కొన్నటువంటి భక్తిని మొత్తం తొలగించేశారు. వాళ్ళ దేవత ఏదైతే ఆ దేవత దగ్గరికి మేము కూడా తీసుకెళ్తాం, కొబ్బరికాయ కొట్టేస్తాం. మీకు అర్థమైన మాట? వాళ్ళ దేవత ఏ దేవత తీసుకెళ్తాం, కోడి కోపేస్తాం, ఈయన కూడా కొట్టేస్తాం. ఏమండి? ఇలాగ పిల్లరా తన దేవుని యొక్క ఆరాధన నుంచి తప్పించి భయంకరమైన విగ్రహారాధన వైపు నడిపించబడ్డాడు. ఎవరో? సొలొమోను. ఎంత జ్ఞానవంతుడు పిల్లరా! దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే కదా. మరి విగ్రహాల దగ్గర కొబ్బరికాయ కొట్టాల్సిన పని ఏంటి నీకు అసలు? గుర్తుపెట్టుకోండి ఈ మాట. నువ్వు చేసిన భక్తి ఏంటి, నీ ఆత్మీయ జీవితం ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? మరి అలా వెళ్తున్నప్పుడు శాపం ఏర్పాటు చేయదా? పాపం నీ వెనకాల రాదా? ఎవరు చెప్పారు కొబ్బరికాయ కొట్టమని? మీ నాన్నగారు చెప్పాడు. వాళ్ళకి ఎవరు చెప్పారు? వాళ్ళ చెప్పాడు. వాళ్ళకే వాళ్ళ నాన్న. అంటే పితరుల నుంచి వస్తున్న శాపం ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తూనే ఉంది ప్రియులారా. మరి దావీదు ఎక్కడ కొబ్బరికాయ కొట్టినట్టు లేదా బైబిల్లో? మరి సొలొమోను ఎందుకు కొట్టాడు? సొలొమోను మార్గం తప్పిపోయాడు కాబట్టి. మీకు అర్థమవుతుంది ప్రియులారా? అలాగున మీ పితరులలో ఎవరైనా మార్గం తప్పిపోయారేమో జాగ్రత్త.
మా నాన్నగారు వాళ్ళు గోవిందులు కొట్టారు. అని తీసుకెళ్ళి ఈ తల తీస్తే తల ఆ నీళ్ళ అంటారు కదా, అలా గుండు కొట్టించారు, నాకు కొట్టించారు. ఇప్పుడు ఆ శాపం నా మీద ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు ఏర్పాటు చేస్తుంది. ఈ శాపం నా మీద నుంచి తొలగిపోవాలంటే నేనేం చేయాలి? ఆ శాపం యొక్క కాడి విరిగినట్లుగా ప్రార్థన చేయాలి. మీకు అర్థమవుతుందండి? ఆ శాపం యొక్క కాడి కూడా కోల్పోయేటట్టుగా ప్రార్థన చేయాలి. ఇది అరకొర భక్తి చేస్తే శాపం నా మీదే ఉండాలి. శాపం నన్ను విడిచిపెట్టదు ప్రియులారా. అదే చెప్తున్నాడు ఏమని యిర్మీయా భక్తుడు విలాప వాక్యంలో, మా తండ్రులు పాపం చేశారు, మా పితరులు పాపం చేశారు, వాళ్ళు గతించిపోయారు, వాళ్ళు చచ్చిపోయారు. కానీ వారు చేసినటువంటి అప్పు మా మీదే ఉన్నదే. అర్థమైంది మీకు? మీ నాన్నగారు అప్పు చేసి చచ్చిపోయాడు, మా నాన్న అప్పు చేసి చచ్చిపోయాడు. ఇప్పుడు నా నాన్న చేసిన అప్పు ఎవరు తీర్చాలి? నేను తీర్చాలి. అలాగనే వారు పాపం చేసి శాపం చేసి చచ్చిపోయారు, కానీ వారి దోష శిక్ష నన్ను ఏలుబడి చేస్తూనే ఉంది. ఎక్కడితో ఆ పాపం శాపం పాటు గోడలు కూర్చబడాలంటే నేను ప్రత్యేకమైన ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనుభవం కూడా పరిగెడుతూ ఉండాలి. ఎలాగో ప్రార్థన చేయాలట చూడండి, ఒక మాట.